అందరికీ నమస్కారం. నేను మీ kandagatla parashuram nethaను. మనం ఈరోజు శ్రీ పనసకర్ల ప్రకాష్ నాయుడు గారు రచించిన నాన్నెందుకో వెనుకబడ్డాడు కవితను నా నోటి నుంచి మీకు వినిపిస్తాను. అమ్మ 9 నెలలు మోస్తే నాన్న 25 ఏళ్ళు. రెండూ సమానమే అయినా నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ తన జీతమంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న, ఇద్దరి శ్రమ సమానమైన అమ్మ కంటే నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. ఏది కావాలంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొనిపెడుతూ నాన్న, ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకొచ్చిన పేరు ముందు నాన్న ఎందుకో బాగా వెనుకబడ్డాడు. ఫోన్లోనూ అమ్మ పేరే, దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని పిలవడమే, అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందుకు నాన్న ఎప్పుడైనా బాధపడ్డాడా ఏమో. ఇద్దరూ సమానమైన పిల్లల ప్రేమను పొందటంలో తరతరాలుగా నాన్నెందుకో బాగా వెనుకబడ్డాడు. అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల చీరలు బట్టలు, నాన్న బట్టలకు దండెం కూడా నిండదు. తనని తాను పట్టించుకోవడం రాని నాన్న ఎందుకో మాకు కూడా పట్టనంత వెనుకబడ్డాడు. అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు, నాన్నకి బంగారం ఉన్న పట్టుపంచ ఒక్కటే. కుటుంబం కోసం ఎంత చేసినా తగినంత గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్నెందుకో పాపం బాగా వెనుకబడ్డాడు. పిల్లల ఫీజులు ఖర్చులున్నాయి అప్పుడప్పుడు. ఈసారి పండుగకు చీర కొనొద్దు అంది అమ్మ. ఇష్టమైన కూరని చెప్పి పిల్లలు మొత్తం తినేస్తే ఆ పూటకి పచ్చడి మెతుకులతోనే ఇష్టంగా తినే నాన్న, ఇద్దరి ప్రేమ ఒకటే అయినా అమ్మ కంటే నాన్న చాలా వెనుకబడ్డాడు. వయసు మళ్ళాక అమ్మ ఇంట్లోకి పనికొస్తుంది, నాన్న అయితే ఎందుకు పనికిరాడని మేము తీర్మానం చేసుకున్నప్పుడు కూడా వెనుకబడింది నాన్నే. నాన్న ఇలా వెనుకబడిపోవడానికి కారణం ఆయన మా అందరికీ వెన్నెముక కావడమే. వెన్నెముక వెనుక ఉండబట్టే కదా దన్నుగా నిలబడగలుగుతున్నాం. ఇదేనేమో బహుశా నాన్న వెనుకబడిపోవడానికి గల కారణం ఇదండి. 40 సంవత్సరాల క్రితం మా నాన్న పాత్ర ఎలా ఉండేదో తరం మారిన నాన్నగా నా పాత్ర ఇంతే ఉంది. కాకపోతే చిన్న మార్పు ఏంటంటే నేను ఒంటరిగా జీవిస్తున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.